Welcome to PM7 Media. Mass మహారాజుగా పేరు తెచ్చుకున్న రవితేజ తెలుగు ఇండస్ట్రీలో తన సత్తా చాటాడు. గత 2 దశాబ్దాలు తన కెరీర్లో టాప్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఇక రవితేజ క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అసిస్టెంట్ డైరెక్టర్ గా కెరీర్ ప్రారంభించిన రవితేజ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారి పలు సినిమాల్లో నటించారు. శ్రీను వైట్ల దర్శకత్వం వహించిన నీకోసం సినిమాతో హీరోగా మారిన రవితేజ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమాతో సక్సెస్ఫుల్ హీరోగా మారాడు. ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ స్టార్ హీరో స్థాయికి రవితేజ ఎదిగారు. Energetic and action stylish mass హీరోగా టాలీవుడ్ ప్రేక్షకుల మంచి గుర్తింపు ఉంది రవితేజకి. ఏ హీరో అభిమాని అయినా రవితేజ సినిమా తప్పక చూస్తాడు అనేంత మాస్ ఫాలోయింగ్ సాధించాడు ఈ మాస్ మహారాజ్. అయితే ఈ మధ్య కొన్ని పిక్స్ లో రవితేజని పోల్చుకోవడం కష్టంగా మారింది. mass maharaja ravi teja అంటే తెలుగు ఇండస్ట్రీలో energetic and mass action stylish hero పేరు. హీరో రవితేజ సినిమా వస్తుందంటే ప్రేక్షకులు థియేటర్ కి వెళ్లడానికి సిద్ధంగా ఉంటారు. గతంలో రవితేజ పలు హీరోల సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించారు. తర్వాత ఆ హీరోలే రవితేజ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా నటించారు. ఒక విశేషం ఏంటంటే అందరి హీరోల అభిమానులు రవితేజకు అభిమానులే. అంతగా ఇంప్రెస్ చేసే విధంగా ఉంటుంది రవితేజ యాక్షన్. ఇప్పటికీ యంగ్ హీరోలకు రవితేజ గట్టి పోటీనిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా రవితేజ నటించిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాయి. ధమాకా సినిమా తప్పిస్తే ఆయన నటించిన సినిమాలు ఫ్లాప్లుగా నిలిచాయి. కొన్ని సినిమాలు అయితే ఎప్పుడు వచ్చాయో కూడా తెలియని పరిస్థితి. దీంతో రవితేజ జోరు కాస్త తగ్గినట్లే కనిపిస్తుంది. మార్కెట్లో ఆయన డిమాండ్ కూడా పడిపోయిందా అనిపిస్తుంది. ఇదే సమయంలో రవితేజ ఫేస్ లో కూడా చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రవితేజకు వయసు మీద పడినట్లు ఆయన ఫేస్ లో స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఆయనలో spark and dynamic stylish look తగ్గినట్లు కనిపిస్తుంది. టాప్ హిట్స్ తో బాక్స్ ఆఫీస్ షేక్ చేసిన రవితేజ ఇప్పుడు హిట్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. తాజాగా రవితేజకు సంబంధించిన ఓ ఫోటో బయటకు వచ్చింది. ఈ ఫోటోలో రవితేజను గుర్తుపట్టడం చాలా కష్టంగా మారింది. రవితేజ లుక్ మొత్తం మారిపోయింది. అయితే ఇది సినిమాలో లుక్కా లేదా నిజంగా రవితేజ నిజంగా అలా ఉన్నారా అనేది తెలియాల్సి ఉంది. రవితేజ ప్రస్తుతం మాస్ జాతర అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాను రానున్న వేసవిలో విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు.